చంద్రగ్రహణం రోజు చంద్రుడు ఎందుకు ఎరుపు రంగులో కనబడతాడు? బ్లడ్ మూన్ అని కూడా మనం అంటుంటాము. ఎందుకు చ- ఆ, చంద్రగ్రహణం రోజు చంద్రుడిని బ్లడ్ మూన్ అంటారు? ఈ విషయాలు మనం ఆలోచించినట్టయితే, ఈరోజు యాక్చువల్గా చంద్రగ్రహణము రాబోతుంది తొమ్మిది గంటలకు. ఇది ఏషియాలో, ముఖ్యంగా ఆస్ట్రేలియా అండ్ పార్ట్స్ ఆఫ్ ఆఫ్రికాలో కనబడుతుంది టోటల్ లూనార్ ఎక్లిప్స్ అనేది. అయితే యాక్చువల్గా అసలు చంద్రగ్రహణం అంటే ఏంది? భూమి సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తుంది, చంద్రుడేమో భూమి చుట్టూ పరిభ్రమిస్తారు. కొన్ని సందర్భాల్లో భూమి, చంద్రుడు, సూర్యుడు స్ట్రేట్ లైన్లో ఉన్నప్పుడు, ఒకవేళ భూమి కనుక సన్లైట్ బ్లాక్ చేస్తే అప్పుడు చంద్రుడు రెడ్ కలర్కి మారిపోతాడు. దాన్ని చంద్రగ్రహణం అంటారు. ఒకవేళ సూర్యునికి భూమికి మధ్య చంద్రుడు వస్తే అప్పుడు సూర్యగ్రహణం అంటారు దాన్ని. Because moon అనేది ఎర్త్ వ్యూ ఆఫ్ సన్ని బ్లాక్ చేస్తుంది. సో ఎర్త్ బ్లాక్ చేస్తే సూర్యుడిని చంద్రగ్రహణం ఏర్పడుతుంది. మూన్ కనుక సూర్యుని బ్లాక్ చేస్తే సూర్యగ్రహణం. ఈ విధంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడతాయి. అయితే బ్లడ్ మూన్ అని ఎందుకంటాము? ఎందుకు సు చంద్రుడు రెడ్ కలర్గా మారిపోతాడంటే, భూమి సూర్యుని నుంచి వచ్చే సూర్యకాంతిని అడ్డుకుంటుంది. భూమి యొక్క అట్మాస్ఫియర్ దాటుకొని ఈ సూర్యుని నుంచి వచ్చే కాంతి కిరణాలు బ్లూ కలర్ నుంచి స్కాటర్ అయిపోయి రెడ్ కలర్గా మారిపోతాయి. కాబట్టి చంద్రుడు చంద్రగ్రహణం అప్పుడు రెడ్ కలర్గా కనబడతాడు. అయితే వాతావరణంలో కాలుష్యం ఎక్కువ ఉన్నప్పుడు ఈ రెడ్ కలర్ మరింత ఎక్కువ అవుతుందన్నమాట. ఈ విధంగా చంద్రుడు రెడ్ కలర్ కావడానికి సూర్యుడు కాంతిని భూమి అడ్డుకుంటుంది కాబట్టి, భూమి అట్మాస్ఫియర్ అడ్డుకుంటుంది కాబట్టి, వాతావరణంలో ఉన్న మాలిక్యూల్స్ కాలుష్యం వల్ల ఇంకా రెడ్ కలర్ ఎక్కువ అవుతుంది. కాబట్టి చంద్రుడు రెడ్ కలర్లో కనబడతాడు. ఈరోజు ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్కి చంద్రగ్రహణము ప్రారంభమవుతుంది. నైన్ ఫిఫ్టీ సెవెన్ పిఎంకి పాక్షిక చంద్రగ్రహణం మొదలవుతుంది. పదకొండు గంటలకి నైట్ టోటల్ చంద్రగ్రహణము స్టార్ట్ అవుతుంది. లెవెన్ ఫార్టీ వన్కి మ్యాక్సిమం చంద్రగ్రహణము అండ్ ట్వెల్వ్ ట్వంటీ టూకి సంపూర్ణ చంద్రగ్రహణం ఎండ్ అవుతుంది. Eleven one twenty six partial eclipse end అవుతుంది. టూ ట్వంటీ ఫైవ్కి టోటల్ కంప్లీట్ చంద్రగ్రహణం ఎండ్ అయిపోతుంది.